Welcome to our channel. శని యొక్క మహాదశతో ఈ రాశుల వారి యొక్క జీవితమే మారిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ డబ్బు సమస్యలు లేని ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటారు. కానీ ఇది మన చేతుల్లో మాత్రమే కాదు, మన జాతకంలో ఉన్న గ్రహాల స్థానాలపై ఆధారపడి ఉంటుంది. నవగ్రహాలు ఒక్కొక్కటి ఒక్కో రకమైన లక్షణాలు కలిగి ఉంటాయి. జీవితంలో ప్రతి అంశానికి కారకంగా ఉంటాయి. జ్యోతిష శాస్త్రంలో మొత్తం 12 రాశులు ఉన్నాయి. ప్రతి రాశి ఒక్కో గ్రహంపై పాలిస్తుంది. రాశికి చెందిన వారి లక్షణాలు వారి జీవితంలో ఆ రాశి అధిపతి ప్రభావం ఉంటుంది. కొంతమంది రాశివారు డబ్బు సంపాదించిన నిపుణులు ఉంటారు. రాశివారు ShaniMahadasha భగవాన్ ఆశీర్వాదంతో చాలా డబ్బు సంపాదిస్తే వారి జీవితంలో డబ్బు సమస్య ఉండదు. పుట్టుకతోనే శని భగవాన్ ఆశీర్వాదం పొందే రాశులు ఏంటో తెలుసుకుందాం. రాశుల్లో మొట్టమొదటి రాశి మకర రాశి వారు. మకర రాశి వారికి అధిపతి శని భగవానుడు. ఈ రాశి వారి పుట్టుకతోనే శని భగవాన్ ఆశీర్వాదం పొందుతారు. వీరు డబ్బును ఆదా చేయడంలో నిపుణులు. సోమరిపోతులుగా కనిపించినా మంచి ప్రణాళికలు చేస్తారు. ఈ రాశికి చెందిన వారు వారు తమ పనిని సరైన క్రమంలో పూర్తి చేయాలని కోరుకుంటారు. తమ పనిలో అభివృద్ధి చెందుతూ ఉంటారు. మకర రాశి వారికి ప్రణాళికలకు ఒక్కొక్కటి విజయవంతంగా పూర్తవుతాయి. ఆత్మగౌరవం ఎక్కువ. వీరి జీవితంలో అనేక పరీక్షలు ఎదుర్కొన్నా వాటిని సులభంగా అధిగమించి విజయం సాధించబోతూ ఉన్నారు. కుంభరాశి వారికి అధిపతి కూడా శని భగవానుడు. ఈ రాశి వారు కూడా డబ్బును కూడబెట్టడంలో నిపుణులు. వీరు సమయాన్ని పాటిస్తారు. ఏ పని చేసినా అది పూర్తి చేసిన తర్వాతే విశ్రాంతి తీసుకుంటారు. వీరు నిజమైన కష్టపడేవారు. పట్టుదలతో ఏ పనినైనా పూర్తి చేస్తారు. ఈ రాశి వారు విధిని నమ్మటం కంటే చేసిన పనికి ఫలితం ఎక్కువగా నమ్ముతారు. ఈ రాశి వారికి ఎప్పుడైనా డబ్బు కొరత ఉండదు. వీరి జీవితంలో పెద్ద వ్యాపారవేత్తలుగా మారుతారు. శని భగవానుడు ఈ రాశి వారికి అధిపతి కాబట్టి వీరిలో శని భగవాన్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. కన్యా రాశి వారికి కూడా అధిపతి శని భగవానుడు కాకపోయినా ఈ రాశి వారి పుట్టుకతోనే శని భగవాన్ ఆశీర్వాదం పొందిన వారు. ఈ రాశి వారు డబ్బు సంపాదించడంలో నిపుణులు. గొప్ప వ్యాపారవేత్తలుగా ఉండటమే కాకుండా వ్యాపారంలో చాలా డబ్బు సంపాదిస్తారు. దూరదృష్టి కలవారు. అనవసరంగా ఖర్చు చేయకుండా అవసరమైన వాటికి మాత్రమే డబ్బు ఖర్చు చేస్తారు. దీనివల్ల వీరి చేతిలో ఎప్పుడు డబ్బు ఉంటుంది. భవిష్యత్తు కోసం చాలా సంపదను కూడబెడతారు. ఈ రాశి వారు బుధుడి కాబట్టి వ్యాపారంలో ఉన్నత శిఖరాలు చేరుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.